మ్మ్. కాజల్, ఒక విషయం చెప్పనా? మీ మాటలు బట్టి చూస్తుంటే కనీసం మీరు ఎంబీఏ లేదా పీజీ చేసి ఉంటారు కదా?
M B A sir.
MBA చదివి మీరు చేస్తుందేటో తెలుసా? పచ్చి మోసం, దగ. వీటి గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఇన్ని ప్రశ్నలు ఎత్తే మీరు ఆ రెండు వేల గురించి చెప్పారు. అదే ఏ రైతుకో, చిన్న కంపెనీలో పనిచేసే చిన్న ఉద్యోగికో మీ కాజా కంపెనీ కార్డు అంటగట్టేటప్పుడు ఈ విషయాలన్నీ దాచి అంటగట్టేస్తారు కదా? వాళ్ళు కూడా కార్డు ఉంది కదా అని చెప్పేసి ఏ పండక్కో లేదా ఏ ఎరువులు కొనడానికో మీ దగ్గర డబ్బులు తీసుకుని దానికి వడ్డీ కట్టడానికి రైతు అయితే ఓ ఆరు నెలల ఆదాయం, ఏదో చిన్న ఉద్యోగి అయితే ఆ నెల జీతం మీకు కట్టేసి వాళ్ళు ఇల్లు గడవడానికి మళ్ళీ ఎవరో ఒకరి దగ్గర అప్పు చేసి అలా అలా అప్పులు ఊబిలోకి కూరుకుపోతారు. ఇదంతా ఎందుకు? మీ టార్గెట్లు మీరు రీచ్ అవ్వడానికి. దాదాపు వంద కార్డుల టార్గెట్లో తొంభై కుటుంబాలను ఇలా అప్పులు ఊబిలోకి నెడుతున్నారన్నమాట.
అదేం లేదు సార్. కార్డ్ డెలివరీ చేసే ముందు మా ఎగ్జిక్యూటివ్స్ కస్టమర్స్కి అన్ని డీటెయిల్స్ చెప్తారు సార్.
చూడు కాజల్, customer is the one who keeps the custom. Custom is the traditional and acceptable behaviour in society. So customer is keeping acceptable behaviour, but our behaviour as a sales person is socially acceptable? నాకు తెలిసి గత సంవత్సరం ఒక ఫేమస్ ఫైనాన్స్ కంపెనీ నలభై మూడు వేల కోట్ల రూపాయలను ఆర్జించింది. ఈ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వడ్డీ ఈ సంవత్సరం కొన్ని కొత్త ప్రోడక్ట్స్తో ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించబోతుంది. రెండు వేల ఇరవై రెండులో రెండు లక్షల కోట్ల రూపాయలు ఆర్జిస్తుంది. ఈ కంపెనీ అనే కాదు, వైసీ వైసీఐ అయినా, ఎఫ్డిఎఫ్సి అయినా, తొటాక్ అయినా అందరూ ఇంతే. ఎవడో ఒకరిని కోటీశ్వరుని చేయడానికి మళ్ళాంటి చదువుకున్న వాళ్ళం ఎంతమందిని మోసం చేద్దాం?